Hi friends, welcome back to Madhavi Latha Kitchen Vlogsలో today special దిబ్బ రొట్టె ఎలా తయారు చేయాలో చూద్దాం. అమ్మమ్మ కాలపు నాటి దిబ్బ రొట్టె. ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి, నానబెట్టాలి. ఫైవ్ అవర్స్ అన్నా నానాలి మినపప్పు. బాగా నాని చూడండి. కడిగి నీట్గా మిక్సీ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, అల్లము, కొంచెము పచ్చిమిర్చి ముక్కలు వేసి మిక్సీ వేసుకోవాలి. గ్రైండ్ చేయాలి మెత్తగా. మెత్తగా అయింది మినపిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. బియ్యపు రవ్వ మర్రలో ఆడిస్తారు, మనం వెళ్తే బియ్యం తీసుకెళ్తే రవ్వ సన్నగా ఉంటుంది. ఒకటికి రెండు తీసుకోవాలి రవ్వ. చక్కగా ఉంది చూడండి బియ్యపు రవ్వ, కర్ర కర్రలాడుతుంది దిబ్బ రొట్టె. ఒకటికి రెండు పోసుకుంటున్నాను రవ్వ, బియ్యపు రవ్వ. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత మన ఇడ్లీ పిండిలాగా కలుపుకోవటం. ఇడ్లీ మినపిండిలో ఇడ్లీ రవ్వ ఎట్లా వేస్తామో బియ్యపు రవ్వ వేసుకోవటం. గట్టిగా పిండాలి, కొంచెం మందంగా రావాలి కదా, లేకపోతే నీళ్ళు ఉంటే లూజ్ అవుతుంది. జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పిండిలో వేసి కలపాలి. దోశ పెంకు తీసుకొని దాని మీద ఆయిల్ వేసి కొంచెం మందంగా దోశలాగా వేసుకోవటమే. దోశ పలసగా వేస్తాము, ఇది కొంచెం మందంగా. స్లో మీడియం పెట్టుకొని స్టవ్ మీడియంలో ఉంటే బాగుంటుంది, హైలో ఉంటే మాడుతుంది. ఉల్లిపాయ ముక్కలు మళ్ళీ కొంచెం పైన, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, జీలకర్ర చల్లాలి. మన ఇష్టం అది, కాకపోతే బాగుంటుందని నేను అట్లా చేస్తున్నాను. కొంచెం ఆయిల్. పుల్లల పొయ్యి మీద ఉండేవాళ్ళు ఎంత బాగుండేదో వెనక. మా అమ్మమ్మ బాగుండేది ఎక్కువగా. మూత పెట్టుకుంటే ఉడుకుతుంది, అది మందంగా ఉంటుంది కదా, ఆవిరి కుడికిద్ది. తిప్పుకోవటం రెడీ.
కరకర మంట ఎంత టేస్ట్గా ఉంటుందో. స్నాక్స్ కింద కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుంది, ఎప్పుడైనా తినొచ్చు. కారం జల్లా కొంచెం పైన. దిబ్బ రొట్టెని uttapam అని కూడా అంటాం, రకరకాలుగా పిలుస్తారు. గుమ్మగుమ్మలాడే uttapam రెడీ.